అండి, నా పేరు గోపి, మీరు చూస్తున్న the expedition Telugu. So ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, సో ఇప్పుడు దాకా మన షెడ్లో చాలా రోజులు పెట్టి వీడియో అయితే పెట్టలేదనమాట. సో మన షెడ్లో కోళ్ళు ఎలా ఉన్నాయి, ఏ వయసుకు వచ్చి ఎలా ఏ రేంజ్లో ఉన్నాయి అనేది ఇప్పుడు దాకా అయితే నేను మీకు చెప్పలేదు. సో ఇక్కడ మీరు చూసుకుంటే మన షెడ్లో కోళ్ళు అనమాట. ఇవి వచ్చి 26వ రోజు అనమాట. ఇప్పటికి 26వ రోజు. సో ఈ విధంగా అయితే మన కోడ్ అయితే ఉంది. సో ఈ బ్యాచ్ అయితే నేను చాలా బాగా ఎంత నీట్గా చేశానంటే, సో ఈ బ్యాచ్ ఎంత రిజల్ట్ వస్తుంది అనేది రిజల్ట్ ఇవ్వడం కోసం చూశాను. సో ఇప్పుడు దాకా కూడా చాలా బాగా చేశాను, ఇకపై ఎలా ఉంటుందో తెలీదు. సో ఈ బ్యాచ్ నేను రిజల్ట్ ఇచ్చి దీని రిజల్ట్ అనేది మనకి ఎంత వచ్చింది అనేది ముందు ముందు వీడియోలో చూద్దాం. ప్రజెంట్ అయితే కోడ్ ఎలా అయితే ఉందో అయితే కామెంట్ చేయండి. సో 26 రోజులకి ఇప్పటికి కోడ్ బాగుందో బాగాలేదో కామెంట్ చేయండి. ఇప్పుడు మనము మెయింటెనెన్స్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడైతే ఆల్రెడీ శీతాకాలం మొత్తం పోయిందండి. సో ఇకపై మనకి ఎండలు గట్టిగానే ఉండబోతున్నాయి. సో ఈ ఎండలో మనం కాపాడుకోవాలనుకుంటే ఇది మిట్ట మధ్యాహ్నం. సో బయట ఎండలు చూసారు ఎలా ఉన్నాయో. ఇంత ఎండలో కూడా మనము మ్యాక్సిమం షెడ్లో తిరగడానికి అయితే ట్రై చేయాలి. ఎందుకంటే షెడ్లో తిరగడం వల్ల అవి తిని వాటర్ తాగడం వల్ల ఏంటంటే కోడు మోర్టాలిటీ అనేది రావన్నమాట. సో దాంతోపాటు హీట్ అనేది దానికి పడదనమాట, హీట్ పడదనమాట షెడ్లో తిరగడం వల్ల, ఎండప్పుడు తిరగడం వల్ల. లేదంటే ఎక్కడక్కడ పడుకుడు పోయి పైరా రేకులు మన పెంకులర్స్ ఇవన్నీ కూడా తిప్పుకోవాలి. అవన్నీ తిప్పుకొని పర్ఫెక్ట్గా మెయింటెనెన్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ 15 రోజులు కూడా అలా చేసుకుంటేనే మనకి రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది. షెడ్లో ఇటు పక్క చూసుకుంటే ఇక్కడ ఎండ అనమాట, ఇక్కడ ఎక్కడ మనకు కోళ్ళు లేవు. సో మనం అయితే మ్యాక్సిమం చెట్లు ఉండేలా చూసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే మాకు చెట్లు వేసాం కానీ చచ్చిపోయి, సో మళ్ళీ వేయాలన్నమాట. సో అక్కడ చూసుకుంటే కొన్ని 2-3 చెట్లు ఉన్నాయి, మళ్ళీ మధ్యలో గ్యాప్ వస్తుంది చూసారా. సో ఇదండి విషయం అయితే. సో మా కోళ్ళు ఏ విధంగా ఉన్నాయి, ఈ బ్యాచ్ ఎంత కొట్టబోతున్నామో చెప్పండి. సో ఇదైతే 7500 బ్యాచ్ అనమాట. మిగతా 7500 పిల్లలు అయితే మనకి రేమాని రావాల్సి ఉంది, కానీ ఈ బ్యాచ్ రాలేదు. సో నెక్స్ట్ బ్యాచ్ అయితే దాన్ని దించుదాం అనుకున్నాం గ్రాండ్గా. ఈ బ్యాచ్ అయితే ఇంతే. సో ఇప్పుడు దాకా పడుకున్నవి కోళ్ళన్నీ తింటున్నాయి. సో నీళ్ళు తాగిన నీళ్ళు తాగుతున్నాయి అనమాట. సో ఈ విధంగా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. 15 రోజులు కూడా, 26 రోజులు అనమాట. మ్యాక్సిమం 40 రోజుల లోపే తీసేస్తారు ఈ బ్యాచ్ మనకి. సో ఇప్పుడు దాకా మనము పొట్టది నీట్గా ఉంచుకొని దున్నుకొని సో ఈ విధంగా ఉంచుకుంటే ఈ బ్యాచ్ అయితే మనం రిజల్ట్ ఎప్పుడు ఇవ్వగలం. సో ఇక్కడ మీరు చూసుకుంటే ప్రతిదీ కూడా ఫీడర్ల దగ్గర తింటున్నాయి అనమాట. సో ఫ్యాన్లు కూడా వేసి ఉంచాలి. సో ఫ్యాన్లు కూడా తిరుగుతున్నాయి చూసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అవ్వండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది పౌల్ట్రీ గురించి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.